గోధుమ పిండితో ఇలా బిస్కెట్స్ని ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. అలానే చాలా హెల్దీ కూడా, చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన తర్వాత ఒకవేళ మీకు నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీని వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇంకా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను ఒక బౌల్లో గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 3 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా యూస్ చేయొచ్చు, కానీ హెల్తీగా చేయాలి అనుకుంటే మాత్రం గోధుమ పిండిని ప్రిఫర్ చేయండి. ఇప్పుడంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముద్దకి వచ్చేలాగా చూసుకోండి, అప్పుడే మనకి బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇందులోకి నేను షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి 3/4 కప్పు షుగర్ పౌడర్ అనేది సరిపోతుంది. ఒకవేళ ఇంకా స్వీట్గా కావాలి అనుకుంటే 1 కప్పు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదండి. అలానే కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా అంతా కూడా మిక్స్ చేసుకుంటేనే ఈ సాల్ట్ అలానే షుగర్ అనేది పిండికి బాగా పడుతుంది. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. వాటర్ ఒకటేసారి వేసుకోకండి, అలా వేసుకోవడం వల్ల పిండి అనేది లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చూసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అందులో మనం షుగర్ని యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదు. ఇప్పుడు ఇలా నేను పిండినంతా కలుపుకున్న తర్వాత దీన్ని 2 పార్టీషన్స్గా చేసుకున్నాను. ముందు ఒక పిండి ముద్దను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత నైఫ్ తీసుకొని మీకు నచ్చిన సైజులో ఈ బిస్కెట్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇలా డైరెక్ట్గా ఇలానే కట్ చేసేసుకుంటున్నాను. ఒకవేళ మీకు రౌండ్ షేప్లో కావాలన్నా లేదంటే వేరే ఏ షేప్లో కావాలన్నా పిండి ముద్దను దానికి తగ్గట్టుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను పిండి మొత్తాన్ని ఇలా బిస్కెట్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఒకవేళ ఆయిల్ బాగా హీట్ అయిపోయింది అంటే మాత్రం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లేకపోతే పైనంతా మాడిపోయి లోపల అలానే మెత్తగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మనం వీటన్నిటిని కూడా తీసుకుందాం.
అయితే మనం తీసుకున్న వెంటనే ఇవి కాస్త మనకి మెత్తగా అనిపిస్తాయి, కానీ ఎలా అయితే చల్లారుతాయో అలా క్రిస్పీనెస్ అనేది వస్తుందండి. సో మెత్తగా ఉన్నాయి అనేసి వరి ఏం అవ్వనవసరం లేదు. అలానే నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేసుకొని ఇలానే గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇవి ఫ్రై అయ్యాయి అని తెలియడానికి ఫామ్ అయిన బబుల్స్ అనేవి క్రమంగా తగ్గుతూ వస్తాయి. ఇలా తగ్గుతూ వచ్చాయంటే మనకి బిస్కెట్స్ అనేవి బాగా ఫ్రై అయినట్టు. తీసిన వెంటనే మనకి ఇవి కాస్త మెత్తగా అనిపిస్తాయి, బట్ చల్లారిన తర్వాత అవి క్రిస్పీగా అవుతాయి. చూసారు కదా, చాలా క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఇలా చేశారు అంటే మీరు చేస్తూ ఉంటేనే ఈ బిస్కెట్స్ అన్నీ అయిపోవడం ఖాయం. పిల్లలకి అంత ఇష్టం ఉంటుంది ఈ బిస్కెట్స్ అంటే. బయట కొనే బిస్కెట్స్ కాకుండా ఇలా ఇంట్లో కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. Thank you.